ెడ్డిని ఓ పివి నరసింహరావుని ఇచ్చిన ఉస్మానియా యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందు భాగాన నిలబడి తెలంగాణ సాధించిన ఉస్మానియా యూనివర్సిటీని ఇలా గాలికి వదిలేయడం బాధ్యతను ఒకసారి ఆలోచన చేయండి అందుకే మిత్రులారా ఏమైనా అంచనా వేసుకోండి ఏమేం కావాలనో నాకు చెప్పండి మళ్ళీ నేను వస్తా ఠాగూర్ ఆడిటోరియం కాదు ఠాగూర్ ఆడిటోరియం కాదు మా వీసీ గారికి మా పోలీస్ సిబ్బందికి చెప్తున్నా ఆ ఎల్ల నేను వచ్చిన రోజు క్యాంపస్ లోపల ఒక్క పోలీస్ కూడా పెట్టకండి ఏ విద్యార్థులు ఏ నిరసనైనా తెలిపనియండి నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా వాళ్ళకి ఇద్దాం ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెడతా మీకు కావాల్సిన వందల కోట్ల నిధులు ఇస్తా మళ్ళీ మీటింగ్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరనే అక్కడ ఇక్కడ కాదు కాలేజ్ కు వచ్చిన రోజు డీజీపీ గారికి సిటీ కమిషనర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా ఒక్క పోలీస్ కూడా క్యాంపస్ లోపల ఉండొద్దు నేను వస్తా ఎవరు వీళ్ళు మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు తండాలలో గూడాలలో మార్ముల పల్లెల్లో పేదరికం రుచి చూచి అభివృద్ధి జరగాలి డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కావాలి ఐఏఎస్లు ఐపీఎస్ ఐఎఫ్ఎస్ అయి ఈ దేశ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఇక్కడికి వచ్చిన వాళ్ళను ఆనాడు ఉన్నాయన గొర్రెలు బర్రెలు చేపలు పెంచుకోండి అంటే ఈ రోజు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు కానీ ఐఏఎస్లు ఐపీఎస్లు కానీ అని నేను అంటున్నా నేను రావద్దా ఎందుకు రావద్దు గొర్రెలు బర్రెలు చేపలు పెంచుకున్నడానికి నేను రావద్దని ఉండొచ్చు కానీ డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్ విద్యార్థిని విద్యార్థులకు నేను రావద్దని నన్ను అడ్డుకోవాలన్న ఆలోచన ఎందుకుంటారు అడ్డుకుంటే వాళ్ళు వేసే యక్ష ప్రశ్నలకు సమాధానం చెప్పే చిత్తశుద్ధి నాకుంది తెలివి ఉందా లేదా పక్కన పెడితే నాకు చిత్తశుద్ధి ఉంది నా చిత్తశుద్ధిని ఎవరు ప్రశ్నించలేరు ఎవరు శంకించలేరు అందుకే మీరు అంచనాలు పెంచండి అంచనాలు వేయండి అన్ని వివరాలు సేకరించండి డిసెంబర్ మాసం మనకు అత్యంత కీలకమైన మాసం మిరకుల్ మంత్ ఇస్ డిసెంబర్ క్రిస్మస్ ని మిరకుల్ మంత్ అంటారు అద్భుతాలు జరిగే నెల అంటారు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదికి చరిత్ర పుటలలో ఒక గొప్ప పేజీ ఉన్నది మొట్టమొదటి తెలంగాణ రాష్ట్ర ప్రకటన డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు జరిగింది అందుకే డిసెంబర్ నెల అంటే నాకు అత్యంత ఇష్టం మళ్ళీ డిసెంబర్లో ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మీటింగ్ పెట్టండి నేను వస్తాను మీకేం కావాలో అక్కడికక్కడ అన్ని మంజూరు చేసి జీవో ఇచ్చిపోతా మొత్తం లెక్క పెట్టండి ఏం పనులు కావాలో నాకు చెప్పండి అన్ని రిక్రూట్మెంట్స్ తో సహా మీరు ప్రణాళికలు చేసుకోవాల్సిన నేను మంజూరు చేసేదే నా బాధ్యత పబ్లిక్ సర్వీస్ కమిషను ఆనాడు గ్రూప్ వన్ పరీక్షా పత్రాలు జిరాక్స్ సెంటర్లలో పల్లి పఠానీల కింద అమ్ముకుంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేసి కొత్తగా నియమించి పరీక్షలు నిర్వహించి దాదాపుగా ఎనభై ఐదు శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఈ రోజు సెలెక్ట్ అయ్యే పరిస్థితి ఉంటే కొంతమంది అడ్డుకోవాలని కోర్టుకెళ్లి స్టే తీసుకొచ్చి సంవత్సరాల కొద్దీ రెండు వేల పదకొండులో పబ్లిక్ సర్వీస్ కమిషన్ గ్రూప్ వన్ పరీక్షలు జరిగితే రెండు వేల ఇరవై ఐదు వరకు మళ్ళీ పరీక్షలు జరగలేదు పద్నాలుగు పదిహేను ఏళ్ళ తర్వాత నేను పరీక్షలు నిర్వహిస్తే ఫలితాలను ప్రకటించకుండా అడ్డుకుంటున్నారు విద్యార్థిని విద్యార్థులారా మీరు ఆలోచన చేయండి అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఒక్కొక్కరి తలలు లెక్కబెట్టి ఎల్పి స్టేడియంలోనే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి నియామక పత్రాలు అందించి అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను మొదటి సంవత్సరంలోనే భర్తీ చేసిన విద్యను పెంచాలి విద్యను పంచాలి అని పదకొండు వేల మంది టీచర్లను యాభై ఐదు రోజుల్లో నోటిఫికేషన్ ఇవ్వడమే కాదు రిక్రూట్ చేసి నియామక పత్రాలు అందించిన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కారణాల వల్ల ఎస్సీ కేటగిరైజేషన్ ఇతర అంశాల వల్ల రిక్రూట్మెంట్ ను వాయిదా పెట్టినా ఈ రోజు ఆ సమస్యను పరిష్కరించుకొని దాదాపు ఇంకో నలభై వేల ఉద్యోగాలను రాబోయే ఆరు నెలల నియామకాలు చేపట్టి రెండున్నర సంవత్సరాలు పూర్తి చేసుకునే లోపల లక్ష ఉద్యోగాలు భర్తీ చేయాలి ప్రభుత్వంలో ప్రయత్నం చేస్తున్నా ఇతర దేశాలు ఇతర రాష్ట్రాలు పర్యటించి పెట్టుబడులు తెచ్చి ప్రైవేట్ లో దాదాపుగా ఇరవై నెలల లక్షన్నర ఉద్యోగాలు ఈరోజు ప్రైవేటు రంగంలో మనం కల్పించడం ఈరోజు తెలంగాణ రాష్ట్రము అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ఈరోజు వేగంగా ప్రయాణం చేస్తుంది సెల్ఫ్ కలెక్షన్ ఆఫ్ రెవెన్యూ లాండ్ ఆర్డర్ పోలీసింగ్ ప్రతి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది నేను చెప్పట్లేదు ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం నివేదికలు చెప్తున్నాయి శాంతి భద్రతలను కాపాడటం నుంచి మొదలు పెడితే ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రించడంలో ఇన్ఫ్లేషన్లో కూడా తెలంగాణ ఈజ్ లోయెస్ట్ ఇన్ఫ్లేషన్ స్టేట్ ఇన్ ద కంట్రీ వన్ పాయింట్ ఫైవ్ బయట రాష్ట్రాల జాతీయ స్థాయిలో ఎనిమిది శాతం ఇన్ఫ్లేషన్ ఉంటే ఇతర రాష్ట్రాల ఆరు ఏడు శాతం ఉంటే నిత్యావసర వస్తువులను నియంత్రించే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇన్ఫ్లేషన్ ఉన్న రాష్ట్రంగా తెలంగాణ మొట్టమొదటి స్థానాన్ని ఆక్రమించింది ఆలోచన చేసింద్రా సన్న బియ్యం ప్రతి పేదవాడికి మూడు కోట్ల పది లక్షల మందికి ఈ రోజు సన్న బియ్యం తింటున్నారంటే అరవై రూపాయల కేజీ ఉన్న సన్న బియ్యం ఇవాళ నలభై ఐదు రూపాయలకి మార్కెట్లో దొరుకుతున్నాయి అంటే మూడు కోట్ల పది లక్షల మందికి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం ఇవ్వడం రేషన్ కార్డు అడగాలంటే అదో అమెరికా వీసా లాగా ఉండే ఒకనాడు ఇవాళ ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇచ్చి ఇంటింటికెళ్ళి నీకు రేషన్ కార్డు కావాలన్నా అని చెప్పి ఈరోజు ఇస్తున్న ప్రభుత్వం మనవి కాదా ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం వీటిని అమలు చేయాలి అంటే నియమ నిబంధనల ప్రకారం మనం పనిచేయాలి ఉద్యోగ నియామకాలు ఇవ్వాలి అంటే నేను నోటిఫికేషన్ ఇవ్వాలి ప్రభుత్వ శాఖలలో ఖాళీలను తెచ్చుకోవాలి రేషనైజేషన్ చేయాలి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో గుర్తించాలి ఆ ఖాళీలను పబ్లిక్ సర్వీస్ కమిషన్ కో పోలీస్ కమిషన్ కో లేకపోతే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారాను ఈ రోజు నియామకాలు చేపట్టడానికి ఒక ప్రాసెస్ ఉంది ఆ ప్రాసెస్ ప్రకారం మనం ఈరోజు చేసుకుంటున్నాం ఒకనాడు నోటిఫికేషన్ల కోసం మీరు ధర్నాలు నిరసనలు చేసేది నేను మీద మీద నోటిఫికేషన్లు ఇస్తే అశోక్ నగర్ చౌరస్తాలో అమీర్పేట చౌరస్తా రోజు నిరసనలు ఇన్ని నోటిఫికేషన్లు మాకు వద్దని మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్లు తగ్గించడం ఉద్యమం జరిగింది అందుకే మిత్రులారా మీకు అనుమానాలు ఉంటే నివృత్తి చేస్తా కొన్ని రాజకీయ పార్టీల కొంతమందికి అధికారం పోయినా కడుపు మంట ఉంటుంది బాధ ఉంటుంది దుఃఖం ఉంటుంది ఆవేదన ఉంటుంది కొడుకులను ఏమేమో చేద్దామనుకుంటే ఎందుకు కాకుండా పోతురని తండ్రికి ఆవేదన ఉంటే ఆవేదనతోనే ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది మీరు వాళ్ళ ఉత్తులో పడితే ఎట్లా నేను ఎవరినైనా కలిసి చేస్తేనే ముఖ్యమంత్రి అయినా కదా నేను ఆకాశం నుంచి ఊడిపడ్డానా అమెరికా నుంచి వచ్చిన ఏం నుంచి వచ్చిన నల్లమ్మల అడవుల నుంచి కోడారెడ్డిపల్లి నుంచి వచ్చిన ప్రొఫెసర్ కాసింది మాది పక్క పక్క ఊరే మీ ఊర్ నుంచి మీ దగ్గర నుంచి గవర్నమెంట్ స్కూల్ చదివి మీతో పాటు ఇరవై ఏళ్ళు ఉండి జడ్పీడీసీగా ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఎంపీగా ఇరవై సంవత్సరాలు మీతో పాటు ఉండి మీతో పాటు పెరిగి మీతో పాటు మీరు ఆశీర్వాదిస్తేనే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా చదువుకోవడానికి గుంటూరు పోలేదు లేకపోతే పోలేదు లేకపోతే అమెరికాకు పోలేరునే చదివింది ఇక్కడనే పెరిగింది ఇక్కడనే ఎన్నికయింది ఇక్కడనే మా తాతలు ముతాతలు ఎవరు పెద్ద పెద్ద పదవులలో లేరు మా నాయన పేరు చెప్పి నేను ఇక్కడికి రాలేదు కష్టపడి మీరు ఆశీర్వదిస్తే ఇక్కడికి వచ్చిన చెట్టు పేరు చెప్పి చితకాయలు అమ్మదలుచుకోలేదు నేను కొంతమంది చెట్టు పేరు చెప్పి అమ్ముకునే ప్రయత్నం చేస్తారు అట్లాంటి వాళ్ళని చూస్తున్నాం వాళ్ళకి వాళ్ళకి బాధ ఉంది దుఃఖం ఉంది కోపం ఉంది ఎందుకంటే ఉన్న పదంగా ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఎట్లా దొరల చేతులు ఉండాల్సిన పెత్తనం పేదోళ్ళ చేతులకు పోతే ఎట్లా వాళ్ళకి ఆవేదన ఉంటుంది అర్థం చేసుకోవచ్చు వాళ్ళ ఆవేదన ఏందో అట్లాంటి వాళ్ళ పడకండి సమస్య ఉంటే నాకు చెప్పండి నా మంత్రులందరూ అందుబాటులో ఉన్నారు మీ మంత్రి లక్ష్మణ్ ఎవరే మీ మధ్యలో ఉండేటోడే కదా పొన్నం ప్రభాకర్ ఎవరే విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చినోడే కదా ఏ పేరైనా తీసుకోండి ఈ రోజు నా మంత్రివర్గంలో ఉన్నోలా మీరు కలిస్తే చెబితే విననోలా ఇలా ప్రొఫెసర్ రామ్ గారిని ఎమ్మెల్సీగా చేసిన ఎందుకు మీ సమస్యలు విని చట్ట సభలలో ప్రస్తావిస్తాడని కుట్ర చేసి సుప్రీం కోర్టు కొట్టేపిచ్చారు నేను మళ్ళా చెప్తున్నా సార్ నువ్వు పదిహేను రోజులు మళ్ళీ ఎమ్మెల్సీకి పంపుతాం ఎవడం వస్తాడో చూద్దాం ఎందుకంటే ప్రజాస్వామికంగా ప్రజల సమస్యల్ని ప్రస్తావించే వాళ్ళు చట్టసభలో ఉండాలనేది నా ఆలోచన అలాంటి వాళ్ళను పంపించినప్పుడు వాళ్ళకు కూడా పదవి ఉండొద్దని సుప్రీంకోర్టు వరకు పోయి కోట్ల రూపాయలు పెట్టి పెద్ద పెద్ద న్యాయవాదులను తీసుకొచ్చి ప్రొఫెసర్ కోదాన రామ్ సార్ని ఎమ్మెల్సీగా తొలగించారు ఏం పైశ్చాతిక ఆనందం అనేది ఏం శునకానందం సార్ ఒకడు ప్రొఫెసర్గా ఉంటే